తెలుగువారి గుండెల్లో కొలువైన ఒక దైవం మూడు దశాబ్దాల పాటు నివసించిన ఇల్లది. తండోపతండాలుగా బస్సుల్లో తిరుమలకు వచ్చి దేవదేవుడిని దర్శనం చేసుకుని అటు నుంచి మద్రాసు వచ్చి ఈ ఇంటి దేవుణ్ణి కూడా కనులారా వీక్షించి తమ జన్మ ధన్యమైందన్నట్లు పరమానంద భరితులై ఆ ఇంటి గేటుని కళ్ళకద్దుకొని తరించిన తెలుగువారు ఎందరో. అవును, అప్పటి మద్రాసు, ఇప్పటి చెన్నైలోని టీ నగర్ బజుల్లా రోడ్డులోని ఆ ఇంటికి అంతటి ఘన చరిత్ర ఉంది. పురాణ పురుషులు రాముడు, కృష్ణుడు ఎలా ఉంటారన్నది ఆయా పాత్రల పోషణ ద్వారా చూపించి అశేష ప్రేక్షకుల మన ఫలకంపై చెరగని ముద్రను వేసిన విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు, తెలుగువారి ఆరాధ్య నటుడు నటరత్న నందమూరి తారక రామారావు మూడు దశాబ్దాల పాటు నివసించిన ఇల్లది. వెయ్యి గజాల విస్తీర్ణంలో నిర్మితమైన ఆ ఇంటిని పంతొమ్మిది వందల యాభై మూడులో ఎన్టీఆర్ కొనుగోలు చేశారు. ఆ ఇంటిని ప్రముఖ నటుడు కస్తూరి శివరావు నుంచి ఎన్టీఆర్ కొన్నారని చాలామంది అనుకుంటారు. అయితే అది బెంగాల్కు చెందిన వారి నుంచి కొనడం జరిగిందట. ఆ ఇంటి పక్కన ఇల్లు కస్తూరి శివరావు గారిది. ఇక ఎన్టీఆర్ ఇల్లు ఎదురుగా ఉన్నది దర్శక రత్న దాసరి నారాయణరావు గారి ఇల్లు. ఆ వీధిలోని ఏ ఇంటికి అసలు వాచ్మెన్ అక్కర్లేదంటూ అప్పట్లో ఓ జోక్ ప్రచారంలో ఉండేది. ఎందుకంటే దాసరి గారు తన స్టోరీ డిస్కషన్, సినిమాల షూటింగ్ షెడ్యూల్స్ వంటివన్నీ తెముల్చుకొని బెడ్రూమ్లో లైట్ తీసేసి నిద్రకు ఉపక్రమించేసరికి తెల్లవారుజామున మూడు గంటలు అయ్యేదట. సరిగ్గా అదే సమయంలో ఎదురుగా ఉన్న ఇంటిలో ఎన్టీఆర్ నిద్ర నుంచి మేల్కొనే సమయం కావడంతో ఆయన గదిలో లైట్లు వెలిగేది. దాంతో ఆ వీధి రాత్రంతా కలకలలాడుతూనే ఉండేదన్నమాట. అందుకే ఆ జోక్ ప్రచారంలోకి వచ్చింది. ఇక తెల్లవారిందనగానే ఎన్టీఆర్ ఇంటికి ఏపీ నుంచి పలు బస్సులు వచ్చేవి. తమ అభిమాన నటుడిని ఎప్పుడు చూద్దామా అన్న ఆతృత, ఆనందంతో గలగలా జనం బస్సుల్లోంచి దిగి ఆ ఇంటి ముందు నిలబడేవారు. ఇన్నాళ్ళు వెండితెరపై చూసిన ఎన్టీఆర్ సుందర రూపం తమ కళ్ళ ముందు నిజంగానే ప్రత్యక్షం కాగానే ఆ జనం తన్మయత్వం చెందుతూ కేరింతలు కొట్టేవారు. ఎన్టీఆర్కు జేజేలు పలికేవారు. ఎన్టీఆర్ వారందరితోనూ ఆత్మీయ బంధువుగా మాట్లాడుతూ కుశల ప్రశ్నలు వేసి ఆతిథ్యం ఇచ్చి ఆదరించేవారు. తెనాలి నుంచి ఇరవై పదిహేను ఏళ్లున్న ఇద్దరు అన్నదమ్ములు కూడా అలా తిరుపతికి, మద్రాసు ఎన్టీఆర్ ఇంటికి అప్పట్లో బస్సులు నడిపేవారు. తెనాలి నుంచి తిరుపతికైతే వంద రూపాయలు, మద్రాసుకైతే నూట యాభై రూపాయలు టికెట్ పెట్టేవారు. విచిత్రంగా తిరుపతి టికెట్ల కంటే ఎన్టీఆర్ ఇంటికే ఎక్కువ టికెట్లు బుక్ అయ్యేవట. అలా బస్సులు నడిపిన ఆ అన్నదమ్ములు ఎవరో కాదు, వారే నేటి ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ నిర్మాతలు అయిన chadalawada తిరుపతిరావు, chadalawada శ్రీనివాసరావు.
ఆ మధ్య నిర్మాత chadalawada శ్రీనివాసరావు తమ రికార్డు బ్రేక్ సినిమాల పనుల విషయమై మరో నిర్మాత నందమూరి కుటుంబ సన్నిహితుడైన ప్రసన్న కుమార్ని తీసుకొని చెన్నైకి వెళ్ళారట. ఓ రోజు డిన్నర్కి వెళ్తుంటే బజుల్లా రోడ్డుకి రాగానే శ్రీనివాసరావుకి ఒక్కసారిగా ఎన్టీఆర్ ఇల్లు గుర్తొచ్చి వెంటనే చూడాలనిపించింది. ఇద్దరూ కలిసి ఆ ఇంటికి వెళ్ళారు. ఆ ఇల్లు చూడగానే ఒక్కసారిగా తన దైవం ఎన్టీఆర్ అప్పట్లో తాము బస్సుల్లో జనాన్ని తీసుకురావడం, వారందరితోనూ ఎన్టీఆర్ నవ్వుతూ మాట్లాడడం, ఇవన్నీ శ్రీనివాసరావు కళ్ళ ముందు కదలాడాయి. కొన్ని క్షణాల పాటు ఆ ఇంటిని అలాగే చూస్తూ ఉండిపోయారాయన. అప్పుడే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ఇంటిని తీసుకోవాలన్న కోరిక పుట్టింది. అదే విషయాన్ని పక్కనున్న తన సన్నిహితుడు, మిత్రుడు, రైట్ హ్యాండ్ అయిన ప్రసన్న కుమార్కి చెప్పారు. ఆయన ఒక్క క్షణం ఆలోచించి ఎన్టీఆర్ కుటుంబ సభ్యులతో మాట్లాడి చెబుతానన్నారు. ఆ ఇంటిని తమ ఇల్లులా చూసుకునే ఒక మంచి వ్యక్తికి ఇవ్వాలని అప్పటికే నందమూరి కుటుంబ సభ్యులు అనుకుంటున్నారట. అందుకే చాలామంది అడిగినా అప్పటి వరకు వారు ఎవరికీ ఇవ్వలేదు. ఇది జరిగిన నెల రోజులకే శ్రీనివాసరావుకి ప్రసన్న కుమార్ శుభవార్త చెప్పారు. ఇంటిని మీకు ఇవ్వడానికి వారసులు ఒప్పుకున్నారంటూ. ఆ వార్త వినగానే తన జన్మ ధన్యమైందన్న అనుభూతి ఆయనకు కలిగిందట. ఆ ఇల్లు రామారావు గారి తన అర్ధాంగి బసవతారకం గారి పేరు మీద తీసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సహా సుమారు ముప్పై మంది వరకు వారసులు ఉన్నారు. ఆ ఇంటికి ఇంత ఇమ్మని కూడా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు అడగలేదు. వారు అడిగిందల్లా ఒకటి, ఆ ఇంటిని జాగ్రత్తగా చూసుకోవాలని. ఆ ఏరియాలో ఉన్న విలువ ఆధారంగా శ్రీనివాసరావు ఒక రేటు ఫిక్స్ చేయగా ఆ ఇంటికి జీపీఏ హోల్డర్లైన మోహనకృష్ణ, రామకృష్ణ రిజిస్టర్ చేసేశారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఎన్టీఆర్ సినిమాలోకి రావడానికి ముందు సబ్ రిజిస్ట్రార్గా పనిచేసిన విషయం మనకు తెలిసిందే. ఆయన సబ్ రిజిస్ట్రార్ ట్రైనింగ్ కోసం అప్పట్లో మద్రాసు వచ్చారట. ఇప్పుడు ఇంటిని రిజిస్ట్రేషన్ చేసిన చెన్నైలోని సబ్ రిజిస్ట్రార్లు ఈ విషయం తెలుసుకొని ఆ మహానీయుడి ఇంటిని రిజిస్టర్ చేయడం మా అదృష్టం అంటూ మహా ఆనందం పడిపోయారట. మా దైవం ఎన్టీఆర్ దశాబ్దాల పాటు నివసించిన ఇల్లు మాకు దక్కడం మా పూర్వజన్మ సుకృతం. అటువంటి మహనీయుని ఇల్లు మా సొంతమైందంటే దానికి ముఖ్య కారకుడు నా మిత్రుడు ప్రసన్న కుమార్. అలాగే మాకు ఇవ్వడానికి వెంటనే అంగీకరించిన ఎన్టీఆర్ కుటుంబ సభ్యులకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అంటున్నారు chadalawada శ్రీనివాసరావు. ఆ ఇంట్లోనే రామారావు గారి పిల్లలంతా పుట్టారు. ఆ ఇంట్లో ఉండగానే ఎన్టీఆర్ రాముడు, కృష్ణుడు, భీష్ముడు వంటి పురాణ పాత్రలు వేయడం, అజరామరమైన పౌరాణిక, సాంఘిక, జానపద కథా చిత్రాలు చేయడం జరిగింది. అలా ఆ ఇల్లు ఎన్నో హిట్లు, సూపర్ హిట్లు చూసింది.
ఎన్టీఆర్ బర్మా టేక్ అంటే ఎంతో ఇష్టమట. అందుకే ఇంటిలో రామారావుకి ఇష్టమైన ఫర్నిచర్ని ఇప్పుడు బర్మా టేక్తో చేయిస్తున్నారు. రామారావు ఈ ఇంటిలో ఎక్కడ ఏ కుర్చీలో కూర్చునేవారో, ఎక్కడ డైనింగ్ చేసేవారో వాటన్నిటికీ కొత్తగా చేయించి అవే ప్రదేశాల్లో ఉంచుతారు. పాత వుడ్ స్థానంలో కొత్త వుడ్ వస్తుంది. ఇంట్లో మార్పులేమీ ఉండవు. అప్పటి రామారావు ఇల్లులానే ఉంటుంది. అయితే వస్తువులన్నీ కొత్తగా ఉంటాయి. గేటు కూడా బర్మా టేక్తో చేయిస్తున్నాను. ఆ గేటుపై ఎన్టీఆర్ కృష్ణుడు, రాముడు రూపాలను చెక్కిస్తాం. చాలా ప్లాన్ చేస్తున్నాం. త్వరలో పూర్తవుతాయి. మీరే చూద్దురు గాని అంటున్నారు chadalawada శ్రీనివాసరావు. ప్రస్తుతం ఈ ఇంటి నవీకరణ పనులన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి. బర్మా టేక్ సహా కలప అంతా హైదరాబాద్ నుంచి శ్రీనివాసరావు టింబర్ ఎస్టేట్ నుంచి వెళుతోంది. అన్నట్టు chadalawada తిరుపతిరావు, శ్రీనివాసరావు సోదరులు చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్కి వీరాభిమానులు. తిరుపతిరావు అయితే ఇప్పటికీ రాత్రి భోజనం చేశాక ఎన్టీఆర్ పాత సినిమా ఒకటి చూస్తేనే గాని తృప్తిగా నిద్రపోరట. గతంలో ఎన్టీఆర్ని చూడడానికి, ఆయన ఇల్లు చూడడానికి జనం తండోపతండాలుగా వచ్చేవారు. ఇప్పటికీ చాలామంది ఆ పాత ఇంటిని చూసి రామారావు అందమైన రూపాన్ని తలుచుకొని రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి వెళ్ళేవారు ఎంతోమంది. ఇక ముందు కూడా ఆ ఇంటిని ప్రజలు సందర్శించడానికి అవకాశం ఉంటుందా అంటే శ్రీనివాసరావు చిరునవ్వు నవ్వుతూ, అయ్యో తప్పకుండానండి, ఆ ఇంటిని ప్రజలకు అందుబాటులో ఉంచాలన్న ఉద్దేశంతోనే నేను తీసుకున్నాను. ఎవరైనా ఇక్కడికి రావచ్చు అంటున్నారు. ఇంట్లోకి వచ్చి చూడొచ్చట. ఎటువంటి అభ్యంతరం కానీ ఆంక్షలు కానీ ఉండవు. ఇది ఒక పవిత్రమైన ప్రదేశం. ఇది ఒక దేవాలయం. ఎన్టీఆర్ ఒక దేవుడు. నేను కేవలం పూజారిని మాత్రమే అంటూ రెండు చేతులతో నమస్కరించి చెబుతున్నమాట.